Praise the Lord. Welcome to కృపావార్త సమయం. ఈ నూతన దిన శుభములు మనకందరికీ కలుగునుగాక. ఈ దినం దేవుడు మనకిచ్చిన కృపావార్త కీర్తనల గ్రంథము 57వ కీర్తన 3వ వచనము. ఆయన ఆకాశం నుండి ఆజ్ఞ ఇచ్చి నన్ను రక్షించును. నన్ను మృంగగోరువారు దూషణలు పలుకున్నప్పుడు దేవుడు తన కృపాసత్యములను పంపును. దేవుడిచ్చిన ఈ కృపావార్తను బట్టి దేవునికి వందనములు. ఈ కీర్తన దావీదు రచించినటువంటి కీర్తన. గుహలో ఉంటూ, అంటే సౌలునొద్ద నుండి పారిపోయినప్పుడు అతడు రచించిన ఈ కీర్తన. ఇందులో మనం చూసినట్లయితే దావీదు ఎంతో ఆత్రంగా, ఎంతో ఆందోళనతో, ఎంతో ఆర్ద్రంగా దేవుణ్ణి అడుగుతున్నాడు. నన్ను కరుణింపుము దేవా, నన్ను కరుణింపుము, నేను నీ శరణు జొచ్చి ఉన్నాను. ఈ ఆపదలు తొలగిపోవు వరకు నీ రెక్కల నీడను శరణు జొచ్చి ఉన్నాను. మహోన్నతుడైన దేవునికి, నా కార్యం సఫలం చేయు దేవునికి నేను మొరపెట్టుచున్నాను అని ఈ మాటలు పలుకుతూ ఉన్నాడు. అంటే ఆ దావీదుకున్నటువంటి అవగాహన దేవుని గురించి ఎటువంటిది అంటే, ఆపదలు తొలగిపోవు వరకు రెక్కల నీడను కాచి రక్షించేవాడు, ఇంకా కార్యం సఫలం చేయు దేవుడు, మొరపెట్టితే వినే దేవుడు. ఆయన ఎలాంటి దేవుడు అంటే ఆకాశం నుండి ఆజ్ఞ ఇచ్చి నన్ను రక్షించును అని చెప్తూ ఉన్నాడు. దేవుని యొక్క యుద్ధములు చాలా గొప్పగా ఉంటాయి. దేవుడు మన పక్షాన యుద్ధం చేసే దేవుడు. మనం కష్టంలో ఉన్నప్పుడు, మనము వ్యధలో ఉన్నప్పుడు, వేదనలో ఉన్నప్పుడు దేవుడు మనల్ని కాపాడే దేవుడు అయి ఉంటున్నాడు. ఆయన ఎలాంటి సహాయాన్ని పంపిస్తాడు అంటే ఆకాశం నుండి ఆజ్ఞ ఇస్తాడు. ఆయన ఆకాశంలో ఉన్నాడు కదా, ఆయన ఆజ్ఞ ఇచ్చి మనల్ని రక్షిస్తాడు. ఎవరైనా మనల్ని మృంగగోరుతున్నప్పుడు ఆయన ఏం చేస్తాడంటే ఆయన తన కృపా సత్యములను పంపును అని చెప్తూ ఉన్నాడు. మనము ఏ పరిస్థితులలో ఉన్నాము? ఒక్కొక్కసారి చాలా డెస్పరేషన్లో ఉంటాము, కష్టంలో, వేదనలో ఉంటాము. మన జీవితాలు అప్పుడప్పుడు అలాంటి పరిస్థితుల గుండా వెళ్తూ ఉంటాయి. అయితే అవి ఎలాంటి పరిస్థితులైనా కావచ్చు. ఒకవేళ మనకు ఒక పరీక్షలు రాసే విద్యార్థులకు వచ్చే కష్టము, లేకపోతే ఉద్యోగ జీవితాలలో మనకు వచ్చే కష్టము, లేకపోతే ఏదైనా హాస్పిటల్లో మనము ఎదురు చూసే ఒక కష్టము, ఒక సర్జరీ, లేకపోతే ఒక ఏదైనా టెస్టు, లేకపోతే ఒక భయంకరమైన వ్యాధి ఏదైనా సరే, లేదా కుటుంబంలో సమస్యలు ఏవైనా సరే, వీటన్నిటిని గురించి మనము చాలా పోరాటం లాంటి పరిస్థితులలో, పోరాడుతున్న పరిస్థితులలో మనం ఉంటాము. అయితే దేవునితో మనము మనకున్నటువంటి ఆ రిలేషన్షిప్ని మనం ఎప్పటికి కూడా వదులుకోకూడదు. ఏ సమయంలోనైనా, ఎంత కష్టంలో ఉన్నా, ఎంత వేదనలో ఉన్నా మన యొక్క ఆవేదన దేవునికి వినిపించే స్థితిలో మనం ఉండాలి. దేవుని పట్ల అధికమైనటువంటి విశ్వాసం కలిగి ఉండాలి. ఒక్కొక్కసారి ఎంత విరోధమైనటువంటి పరిస్థితులు మనకు ఉంటాయంటే అది అలా జరుగుతుందని మనం ఊహించను కూడా ఊహించము. అలాంటి పరిస్థితులలో మనం ఉన్నప్పుడు మనము ఏం చేయలేము. కేవలం దేవునికి మొరపెట్టడం తప్ప మనం ఏమీ చేయలేని పరిస్థితులు, మనము ఎవరికి చెప్పుకోలేని పరిస్థితి, ఎవరు సహాయం చేయలేని పరిస్థితి, ఒక్కొక్కసారి మోసానికి గురైపోయి, అవమానానికి గురైపోయి, వేదనకు గురైపోయి భయంకరమైన స్థితిలో మనం ఉన్నప్పుడు మనం ఎవ్వరికీ చెప్పుకోలేము. కానీ దేవునికైతే మొరపెట్టుకోగలుగుతాం కదా. దేవుని సన్నిధిలో మనము ప్రార్థన చేసుకోగలుగుతాం కదా. దేవుని దగ్గర ఎలుగెత్తి మనము మాట్లాడగలము. మన గదిలోనికి వెళ్ళి ఎలుగెత్తి గట్టిగా దేవుని సన్నిధిలో మొరపెట్టుకోగలము, ఏడవగలము, కేకలు వేయగలము. దేవుని సన్నిధిలో మనము మన యొక్క కష్టాన్ని చెప్పుకోగలము. అలాంటి పరిస్థితులలో ఒక్కొక్కసారి భయంతో నిండిపోయి ఉంటామేమో, మనము భయంకరమైన స్థితిలో ఉంటాము. లేకపోతే మన నిరీక్షణకు అంతులేని నిరీక్షణలాగా చాలా భయంకరమైన నిరీక్షణ లేని ఆ పరిస్థితులలో మనము ఉండవచ్చు. అయితే దేవుని దగ్గర మనము మొరపెట్టుకుంటే మనము తప్పకుండా గెలుస్తాము, మనం తప్పకుండా సహాయాన్ని పొందుకుంటాము అన్న ఆశ మనకు ఉంటుంది. అందుకే దావీదు అంటున్నాడు, నా ప్రాణము సింహముల మధ్య ఉన్నది, కోపోద్రేకుల మధ్యను నేను పండుకొనుచున్నాను అని చెప్తూ, వాళ్ళ దంతాలు ఎలా ఉన్నాయంట? శూలంలాగా ఉన్నాయంట, కత్తుల్లాగా ఉన్నాయంట, వారి నాలుకలు వాడిగల కత్తి. ఈ లోకంలో మనం కూడా అలాగే చాలా భయంకరమైన మాటలు కత్తుల్లాగా ఉంటాయి కొంతమంది మాటలు. ఆ మాటలతో మనల్ని పొడుస్తూ ఉంటారు మనల్ని. ఒకవేళ అలాంటి పరిస్థితుల్లో నీవు ఉన్నట్లయితే నీవు మాత్రమే కాదు, బైబిల్ గ్రంథంలో కూడా అనేక మంది అలాంటి పరిస్థితుల్లో వాటి గుండా వెళ్ళినటువంటి వారు ఉన్నారు. మనము దావీదే మనకు ఎగ్జాంపుల్గా ఉన్నాడు. దావీదు ఎలాంటి భయంకరమైన పరిస్థితులు ఎదుర్కొన్నాడో, ఎలా అవమానింపబడ్డాడు, తన ప్రాణాన్ని అరచేతులలో పెట్టుకొని పరిగెత్తి పారిపోతూ ఉన్నటువంటి ఆ పరిస్థితులలో ఉన్నప్పుడు అతడు ఎలుగెత్తి దేవునికి మొరపెట్టినాడు. అందువల్ల అతడు చివరికి అంటున్నటువంటి మాటలు ఏంటంటే, ఆ దేవునికి మొరపెట్టినప్పుడు దేవుడు తప్పకుండా మొర ఆలకించే దేవుడు. కాబట్టి అతడు అంటున్నాడు, నా హృదయము నిబ్బరముగా ఉన్నది, నా హృదయము నిబ్బరముగా ఉన్నది, నేను పాడుచు స్తుతిగానం చేసేదను. కాబట్టి మనం చేయవలసిందల్లా మనకున్నటువంటి ఆ కష్ట పరిస్థితుల్లో, మనకున్నటువంటి అవమానాలు, వేదనలలో, మనకున్నటువంటి భయంకరమైన పరిస్థితుల్లో మనము చేయవలసిందంతా కూడా పాడుచు స్తుతిగానం చేయడము. మనము ఆయన కృపను తప్పకుండా పొందుకుంటామని, కృపా సత్యములు రెండిటిని దేవుడు పంపిస్తాడట. ఆ పంపించినప్పుడు వాటి ద్వారా మనము ఎంతో ఆదరణ పొందుతాము. మోషే ఎన్నోసార్లు ఇశ్రాయేలీయుల పక్షంగా మొరపెట్టాడు. నీళ్లు లేనప్పుడు, ఆహారం లేదని వారు గొణిగినప్పుడు, మాంసం లేదని గొణిగినప్పుడు, అనేక సార్లు మరి వాళ్ళు దేవునికి విరోధంగా పనిచేసినప్పుడు దేవుడు మోషే వారి పక్షంగా దేవునికి మొరపెట్టాడు. అప్పుడు దేవుడు తప్పక మోషే యొక్క మొరను ఆలకించి అతనికి సహాయం చేశాడు, అతనికి జవాబిచ్చాడు. మరి అంతేకాదు, ప్రజలు కూడా, ఇశ్రాయేలీలు కూడా ఎన్నిసార్లు తాము శత్రువుల చేతిలో ఉన్నప్పుడు, ఇబ్బందులు పడుతున్నప్పుడు, బానిసత్వంలో ఉన్నప్పుడు వాళ్ళు దేవునికి మొరపెట్టుకున్నప్పుడు దేవుడు ఖచ్చితంగా వాళ్ళ యొక్క మొర విని వారికి వెంటనే సహాయం పంపేవాడు. ఎన్నిసార్లు ఎన్నిసార్లు వాళ్ళు ప్రతిసారి దేవుని యొక్క సహాయం పొందుకోవడం, ప్రతిసారి కూడా దేవునికి విరోధంగా నడుచుకోవడం, మరి తిరిగి దేవునికి మొరపెట్టడం, ఇదే వారి పని అయిపోయింది. అయినప్పటికీ కూడా దేవుడు వాళ్ళని ఎప్పుడు కూడా వదిలిపెట్టలేదు. వాళ్ళు ఎన్నిసార్లు అడిగిన ప్రతిసారి కూడా వారికి సహాయం చేస్తూ వచ్చాడు. అయితే అప్పుడప్పుడు శిక్షించడం కూడా జరిగింది. ఆ విధంగా దేవుడు మనల్ని, మన పట్ల ఎంతో శ్రద్ధ కలిగినటువంటి వాడై ఉన్నాడు. మనము అడిగినప్పుడు వినే దేవుడై ఉంటున్నాడు. మన కష్ట సమయంలో ఆయన మనకు తప్పకుండా జవాబునిస్తాడు. దేవుడు మనల్ని తన పిల్లలుగా భావిస్తూ ఉన్నాడు. మన యొక్క హృదయాలు భారమైపోయి మనం దేవుని సన్నిధిలో మొరపెట్టుకున్నప్పుడు దేవుడు తప్పకుండా మనకు సహాయం చేస్తాడు. అందుకే దావీదు అంటున్నాడు 57వ కీర్తనలో, నీ కృప ఆకాశం కంటే ఎత్తైనది, కాబట్టి నీ సత్యము ఎత్తైనది, నీ సత్యము మేఘమండలం వరకు వ్యాపించి ఉన్నది. కాబట్టి నేను నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తాను, నిన్ను కీర్తిస్తాను అని దేవునికి కృతజ్ఞతలు చెల్లిస్తూ ఉన్నాడు. దావీదు కీర్తనలన్నింటిలో కూడా మనం గమనించినట్లయితే మొదట ఎంతో బాధ, ఎంతో వేదన అంతా కుమ్మరించుకుంటాడు. ఆ తర్వాత దేవుణ్ణి కీర్తిస్తాడు, దేవుని పట్ల కృతజ్ఞత చూపిస్తాడు, కృతజ్ఞతాస్తుతులు అర్పిస్తాడు, ధ్యానిస్తాడు, దేవుని యొక్క ఆదరణ కొరకు ఎదురు చూస్తాడు. అది దావీదు చేసే పని. మనం కూడా అలాగే దేవుని యొక్క సన్నిధిలో మొరపెట్టుకోవాలి. దేవుడు మన మొర ఆలకించే దేవుడు. ఆయన ఆదరిస్తాడు, ఆయన మనకు సహాయం చేస్తాడని నమ్మాలి. ఆయన మనల్ని నడిపిస్తాడని ఆయనకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. మన కష్టంలో మనకు సహాయానికి, మనకు మన రక్షణకు వచ్చేది ఎవరు అంటే దేవుడే. కాబట్టి దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ నిత్యము కీర్తిస్తూ మనము దేవునితో మన సంబంధాన్ని మాత్రం కోల్పోకుండా జాగ్రత్తగా మన జీవితాల్ని ముందుకు కొనసాగించుకోవాలి. దేవుని పైన మాత్రమే ఆధారపడి జీవించాలి. ఈ విధంగా జీవించడానికి దేవుడు మనకు కృప అనుగ్రహించునుగాక. దేవుడు ఈ కృపావార్తను దీవించునుగాక. పరిశుద్ధుడా, సర్వశక్తిమంతుడా, నీకు వందనములు, నీకు స్తోత్రములు నాయన. అవును ప్రభా, మేము మొర పెడితే మాకు మా మొరను వినే దేవుడవు తండ్రి. మాకు వెంటనే ఆకాశం నుండి ఆజ్ఞ ఇచ్చి మాకు రక్షణను పంపే దేవుడవు మా ప్రభా. మమ్మల్ని రక్షించే దేవుడవు నీవే తండ్రి. మా మమ్మల్ని నిత్యము కాపాడే దేవుడవు మా ప్రభా. ఈ లోకంలో మేము అనేకమైన సమస్యలతో బాధపడుతూ ఉన్నాము తండ్రి. ఎంతోమంది నాయన ప్రభా వారి ఉద్యోగ జీవితాలలో కష్టపడుతూ ఉన్నారు. ఎంతోమంది తమ జీవితాలలో మరి వారికి రావాల్సినటువంటి మేలులను గురించి కానీ తండ్రి, మరి వారు సఫర్ అవుతున్నటువంటి ఆ పరిస్థితులను బట్టి నీ సన్నిధిలో మొరపెట్టుకుంటున్నారు ప్రభా. కుటుంబంలో ఐక్యత లేక ఎంతోమంది బాధపడుతూ నీ సన్నిధిలో మొరపెట్టుకుంటున్నారు తండ్రి ప్రభా. వివాహములు కాక కొంతమంది తండ్రి మా ప్రభా, ఉద్యోగములు లేక ఎంతోమంది నాయన మా తండ్రి, ఈ పరిస్థితులన్నింటిలో నుంచి నాయన దయచేసి నాయన ప్రతి ఒక్కరిని తప్పించి కాపాడమని వేడుకొంచున్నాం ప్రభా. తండ్రి, దావీదు ఏ విధంగా తండ్రి నీ యొక్క సన్నిధిలో మొరపెట్టుకున్నాడో ఆ విధంగా మేము కూడా నిన్ను మర్చిపోకుండా, నీతో మాకున్నటువంటి ఆ సంబంధమును పోగొట్టుకోకుండా మేము నిత్యము నీ పైన ఆధారపడి జీవించగలిగే కృపను మాకు దయచేయమని ప్రార్థిస్తున్నాము మా తండ్రి దేవా. ఈ దినమంతా కూడా మాకు తోడై ఉండండి తండ్రి ప్రభా. మా ప్రార్థనలు ఆలకించు నాయన. మా అపరాధములను క్షమించుము. ఇతరులు మా యెడల చేసిన అపరాధములను మేము కూడా క్షమిస్తున్నాము మా తండ్రి దేవా. మా పనులలో మాకు తోడై ఉండుము తండ్రి. మేము పనిచేసే స్థలంలో మేము నీకు మహిమకరంగా జీవించడానికి సహాయం చేయండి మా తండ్రి దేవా. మరి మా ప్రయాణములలో క్షేమమును భద్రతను అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మా తండ్రి దేవా, మరి విద్యార్థులను దీవించండి. వారు నూతనమైన క్లాసులకు, నూతనమైన కోర్సులలో వెళ్తుండగా తండ్రి ప్రతి ఒక్కరికి కావాల్సిన మంచి జ్ఞానం అనుగ్రహించి వారిని ముందుకు కొనసాగింపజేయమని వేడుకొంచున్నాం ప్రభా. మా తండ్రి వివాహ ప్రయత్నం చేసిన వారికి సఫలత అనుగ్రహించండి. నిరుద్యోగులకు ఉద్యోగంలో దయచేయండి తండ్రి. ప్రభా నాయన మంచి మార్గంలో వారికి చూపించమని ప్రార్థిస్తున్నాము. మా దేవా, మా ప్రభా, మరి సంతానం కొరకు ఎదురు చూస్తూ ప్రార్థిస్తున్న బిడ్డలను మీరు జ్ఞాపకం చేసుకోనండి. వారిలో నాయన నీ పునరుత్థాన శక్తిని ప్రవేశపెట్టి తండ్రి వారిపైన ప్రభా నీ యొక్క వారిని దర్శించండి. వారిపైన తండ్రి నీ యొక్క ఆత్మ కుమ్మరించమని తండ్రి ప్రభా నీ యొక్క దయను నీ కృపను వారికి అనుగ్రహించి ప్రభా చక్కటి సంతానం అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం నాయన. మా తండ్రి దేవా, మరి వృద్ధులను చిన్నారులను ఆశీర్వదించండి. గర్భిణీ స్త్రీలను ఆశీర్వదించి వారికి సుఖమైన ప్రసవం అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాము. అనారోగ్యంతో బాధపడుతున్న ప్రతి ఒక్కరిని స్వస్థపరచండి తండ్రి. క్రిటికల్ కండిషన్స్లో ఉన్న వాళ్ళని లేవనెత్తండి ప్రభానైనా. ఈ లోకంలో ఎంతోమంది నాయన మరి భయంకరమైన వేదనకరమైనటువంటి వ్యాధులతో బాధపడుతూ మరి ఎంతో మరి బాధపడుతున్నారు నాయన, వేదన పడుతున్నారు తండ్రి. దయ ఉంచండి వాళ్ళను, దయచేసి మీరు తాకి వాళ్ళను స్వస్థపరచమని వేడుకొంచున్నాం తండ్రి. ఆర్థికమైన ఇబ్బందుల నుంచి తండ్రి వారిని తప్పించండి, రక్షించండి తండ్రి. అనేకమైన ప్రొసీజర్స్ గుండా వెళ్తున్నటువంటి వారికి కావాల్సిన శక్తిని బలమును అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. మా తండ్రి నాయన నీ యొక్క సన్నిధి కాంతి ప్రతి ఒక్కరిపైన ఉదయింపజేయమని వేడుకొంచున్నాము మా తండ్రి దేవా. మరి ఎవరెవరైతేనైనా మరి కుటుంబ సమస్యలతో బాధపడుతున్నారో ఆ కుటుంబాలలో మీరు ఐక్యతను అనుగ్రహించండి, మనస్పర్ధలను తొలగించండి ప్రభా. తండ్రి విడిపోయిన భార్యాభర్తలు కలుసుకొనిలాగా సహాయం చేయమని వేడుకుంటున్నాం తండ్రి. మా తండ్రి దేవా, మరి ఇశ్రాయేలీలను దీవించండి ప్రభా. అక్కడ జరుగుతున్నటువంటి ఆ యొక్క యుద్ధ వాతావరణంలో ప్రభా మీరు ఉండండి మా ప్రభా. మరి మీ యొక్క చిత్తం ఏమిటో మాకు తెలియదు నాయన. మరి అక్కడ మీరు ఉండి తండ్రి మీరు ఇన్వాల్వ్ అయ్యే పరిస్థితులను సరిచేయమని వేడుకొంచున్నాం తండ్రి. మా తండ్రి దేవ, యెరూషలేమును జ్ఞాపకం చేసుకొంచున్నాం. వారి నగరులలో క్షేమమును వారి ప్రాకారములలో నెమ్మదిని దయచేయమని వేడుకొంచున్నాం తండ్రి. తండ్రి దేవా, మా దేశ పరిస్థితిని మీరు చూడండి తండ్రి. ఎంతో భయంకరమైన పరిస్థితులలో మేమున్నాము ప్రభా. క్రీస్తు విరోధి ప్రభుత్వం రాకూడదని తండ్రి మేము ఎంతగానో కోరుకున్నాము. అయినప్పటికీ తండ్రి మరి ఇప్పుడున్నటువంటి అనిశ్చిత పరిస్థితులలో ఎప్పుడు ఏం జరుగుతుందో, ఎలాంటి పరిస్థితులు ఎదురవుతాయో తండ్రి, ఎలాంటి ప్రభుత్వం వస్తుందో మాకు తెలియదు. కానీ మీరు ఇన్వాల్వ్ కమ్మని ప్రార్థిస్తున్నాం తండ్రి. మా తండ్రి దేవా, మరి ఎక్కడెక్కడ ఎలాంటి ప్రభుత్వం ఉండాలో మీరు నిర్ణయించి ఉన్నారని నమ్ముతున్నాం ప్రభా. తండ్రి మీ అధీనంలో ఉన్నటువంటి ప్రతి ప్రభుత్వాన్ని బట్టి నీ సన్నిధిలో ప్రార్థిస్తున్నాము ప్రభానైనా. అక్రమంలో అన్యాయంలో ఎంతగానో జరిగినాయి. అయినప్పటికీ తండ్రి మీరు గొప్ప దేవుడు. మరి మీ యొక్క ప్రణాళిక ఏదో మాకు తెలియదు ప్రభా. మరి మీరు సమస్తమును చూస్తున్నారు. మీ కంట్రోల్లో సమస్తం ఉన్నాయి కాబట్టి తండ్రి మీరు అద్భుతాలు జరిగించే దేవుడు, ఆశ్చర్యకార్యాలు జరిగించే దేవుడు. మా జీవితాలను, మా ప్రభుత్వాలను మీ సన్నిధిలో, మీ చేతులలో ఉంచుతున్నాం తండ్రి. మీరే సహాయం చేయమని వేడుకొంచున్నాము. మా తండ్రి దేవా, మాకున్నటువంటి ప్రతి పరిస్థితిలో మీరు మాకు సహాయం చేయమని వేడుకొంచున్నాము. మా తండ్రి దేవా, ఈ ప్రార్థనలలో ఏకీభవిస్తున్న ప్రతి ఒక్కరిని దీవించండి. ఎంతమంది నాయన అనేక సమస్యలతో బాధపడుతున్నారు, అనారోగ్యంతో బాధపడుతున్నారు, వారందరినీ నాయన మరి బాగు చేయమని వేడుకొంచున్నాం. మా ప్రభా తండ్రి, రక్షణ లేని ప్రతి ఒక్కరిని రక్షించు తండ్రి. రక్షణ అనే పదము అసలు వినడానికి కూడా ఇష్టపడనటువంటి అనేక మంది ఉన్నారు. క్రైస్తవులై కూడా నిన్ను తెలియని జీవితం జీవిస్తూ ప్రభా భయంకరంగా నీకు విరోధంగా జీవిస్తున్నారు తండ్రి. తండ్రి దయ ఉంచండి ప్రభా, వారి పట్ల నీ యొక్క కృప చూపించి నాయన నీ వైపునకు వారు వచ్చేలాగున సహాయం చేయండి ప్రభా. ముఖ్యంగా నాయన అనేకమైన మత్తు పదార్థాలకు బానిసలై నీకు విరోధంగా జీవిస్తున్న ప్రతి ఒక్కరిని కూడా తండ్రి లేవనెత్తండి ప్రభా. వారిలో మార్పును దయచేయమని, మారు మనసును అనుగ్రహించమని, రాతి గుణం తీసివేసి మాంసం గుణాన్ని పెట్టమని నేను ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా ప్రభా, నీవు సమస్తం ఎరిగిన దేవుడు, నీవు సమస్తం చేయగలవు గనుక నీకు వందనం చెల్లించుకుంటున్నాము. మా ప్రభా తండ్రి, ఈ దినం బర్త్డేలు, వివాహ దినం జరుపుకుంటున్న బిడ్డలను దీవించండి. గడిచిన సంవత్సరం అంతా వారికి చేసిన ప్రతి మేలును బట్టి నీకు వందనములు. రాబోయే సంవత్సరంలో ఇంకా అధికమైన మేలులను వారికి అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం. వారికి ఉన్న సమస్యలన్నీ తొలగించమని ప్రార్థిస్తున్నాం. నీవు ప్రతి ఒక్కరి పట్ల నీకున్నటువంటి ప్రణాళికను నెరవేర్చమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ప్రభా, మొర వినే దేవుడు తండ్రి, ఎవరెవరు ఎలాంటి సమస్యలతో బాధపడుతూ నీ సన్నిధిలో మొరపెడుతున్నారో వారందరి ప్రార్థనలు అంగీకరించి వారికి తప్పకుండా సహాయము ఆకాశం నుండి పంపించి రక్షించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మా ప్రార్థనలన్నీ మీరు అంగీకరించి జవాబులు ఇచ్చినందుకు నీకు వందనం చెల్లించుకుంటున్నాము. ఈ ప్రార్థన మా ప్రభువును, మా ప్రియ రక్షకుడు నాయన యేసుక్రీస్తు అత్యంత శక్తిగల ఉన్నతమైన నామంలో అడిగి పొంది ఉన్నామని నమ్మి నీకు స్తోత్రం చెల్లిస్తున్నాం తండ్రి. ఆమెన్, ఆమెన్.